ఎవరు?
వెంకటేగౌడ అబద్ధం, నేను రోడ్డు వేపిస్తాను. అది ఏమి చాలా లేటుగా కూడా కాదు, ఆరు నెలలు తిరిగే లోపల.
కాదు కాదు కాదు, ఆయన వేయాల్సిన పనిలే, గ్రౌండ్ చేయించుకుంటే చాలు.
అవును
అర్థమయ్యా? శాంక్షన్ ఏమైనా అడుక్కోవాల్సిన పనిలే, రెడీ చేసి టెండర్లు కంప్లీట్ చేసి చేతికిచ్చిన. కనీసం కాంట్రాక్టర్ల దగ్గర పని చేయించుకొని వాళ్ళ దగ్గర పేమెంట్లు ఇప్పించుకుంటే పని
రావుండప్పా.
పర్లేదు.
ఆయన ముందే దుడ్డు తీసుకున్నాడు.
దుడ్డు తీసుకొని
పుకారు
ఇప్పుడు ఎట్లా
ముందే తీసుకోండి, ఇప్పుడు ఎట్లా వేస్తారు?
ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు సొంత దుడ్డు పెట్టి వేసుకుంటున్నారు, అప్పుడు తినేసి అని ఇట్లా ఏదో రకంగా దాన్ని తిరగదెబ్బాలి కదా, అట్లా లెక్క.
కడుపుకో అన్నం తింటే పర్వాలే,
అది చేసే పక్షి లేనప్పుడు
ఏదంటే అది
అది తినేసి మాట్లాడితే మనం వింటే మనము వాడే అయిపోతాం కదా.
వాట్సాప్లో కొన్ని పెట్టినప్పుడు మీరు కూడా వాట్సాప్లో పెట్టి అడిగితే కదా, మాజీ మంత్రి మాజీ మంత్రి ఇంకా లాస్ట్ అని మాట్లాడినాడు, మేము వాట్సాప్లో చూస్తుంటే మాకు కోపం వస్తుంది.
మాట్లాడాలా
ఇవన్నీ మీరు కూడా రిపీట్ చేసి అడగాలి అందరూ. ఏమయ్యా నువ్వు ఇంకా శాశ్వతంగా మాజీ ఎమ్మెల్యే అని అడిగితే కదా.
అంతే కదా, అడగల.
వానితో ఎందుకులే వదిలే, మనం కాదునా
ఏం ఏమిటికి వస్తాడు ఇంకా
కానీ ఈ పక్క పక్కల
భాస్కరా, వాడి గురించి మాట్లాడు.
ఇప్పుడు
ఓ నీ స్థాయి కూడా
నేను
కాదు, ఇంతకు ముందు కూడా వచ్చిన వాళ్ళు
కాదు,
తోటకాయలో అన్నీ
మళ్ళా
నీ
చెప్పమంటాను, వస్తాను.
ఇప్పుడు అన్నే పర్మనెంట్ గా మనకు ఎప్పుడు కానీ వచ్చి పోతా ఉండేది.
స్థాయిలో అయితే నువ్వు మాట్లాడితే అర్థం.
ముందు వచ్చిన వాళ్ళంతా ఎవరు వస్తారు? మాది శ్రీధర్ రెడ్డి వచ్చి మళ్ళీ వచ్చినా వీణ సేమ్ అంతే, వీణ అంతే.
అది అతని గురించి మనం నేను మాట్లాడదలుచుకోలే. నేను అడుగుతా ఉండేది కనీసం ఆలోచించాలి కదా అంటున్నా. ఊర్లో పిల్లోళ్ళు చదువుకున్నోళ్ళు ఆలోచించాలా. ఏదన్నా చెప్తే నేను వాస్తవం చెప్పిపోయినా ఆ రోజు క్లియర్ కట్గా ఎవిడెన్స్ చూపించిపోయినా. టెండర్లు అయ్యిండేది, ఎప్పుడు అయ్యిండేది, ఎందుకు జరగలేదని చెప్పిన. నేను ఎంత చెప్పినా నమ్మకం ఉంటే ఏం చేసేదే? ఇప్పుడు భగవంతుడు నన్ను గెలిపించి అధికారం వచ్చి కాబట్టి వస్తు వచ్చిన. ఇప్పుడు మీరు చేసినట్లే దేశమంతా చేసింటే ఎట్లా వచ్చేది? నేను ఎట్లా వచ్చేది? చంద్రబాబు నాయుడు ఎట్లా వచ్చేది? ఈ పనులు ఎట్లా జరిగేది?
అదే రా
ఇప్పుడు మీరు మీరు చేసినట్లే అందరూ దేశమంతా చేసింటే ఎట్లా?
లేకపోతే
మీరు ఎట్లా
పోతే రారా.
ఆడుండిపోతే అట్లా మీరు.
ఏ పూలారాలతో
ఏ లేదులే, టైం అన్న అది పోతుంది.
వస్తాను.
నేను చెప్పాల్సిన పనేలే, ఇంకా మీకు చెప్పాలి.
అవును.
వచ్చినా ఏకిపోయినా వచ్చినా మీరు యాల నా మీద అంత కట్టి కట్టిండారు. పనుల వరకు అన్నీ నేను చేసినవే కదా. కరెంట్ కూడా మేము ఇచ్చిందే కదా, నాయన ఇచ్చిందే కదా కరెంట్, సిమెంట్ రోడ్లు మేము ఇచ్చిందే కదా. ఇండ్లు అడిగితే కూడా ఇంతకు ముందు వచ్చిన మంత్రిగా ఉండేటప్పుడు వచ్చి ఇండ్లు ఇచ్చిపోతుంది కదా,
ఇచ్చినారు.
ఇవన్నీ
ఇండ్లు నేను ఇచ్చిందే కదా, అన్నీ నేను ఇచ్చిందే కదా. యాల ఇన్ని పనులు
అందరూ చెప్పండి అయింది. నిన్ను నిన్ను మా పెద్ద మనసు మేము చూసుకొని వేస్తాం, మేము అంతా ఒకటిగా ఉంటాం.
గతంలో మనం ఫస్ట్ ఎలక్షన్ అయిపోతామని గెలుస్తామన్నట్లే వైఎస్ఆర్ పార్టీ చలమంగళంలో మీటింగ్ పెట్టి మూడు నెలల్లో వేసేస్తానని గుడి మీద ఒట్టు పెట్టింది ఎవరు?
చెప్పండి.
ఎవరు ఎవరు అడిగినారు ఆయన్ని? న్యాయానికి కాలం ఉండాలి. ఎంతసేపు నేను చెప్పేది ఎన్ని దినాల్లో? అట్లా కాదు చెప్పింది, పానకం చేసినా లేదా మూడు నెలలు అని చెప్పి ఇంకా నేను అడగను. అందుకే అదోగా ఉండే వాళ్ళు ఇస్తా ఉండేది పని.
ఇప్పుడు ఆయన రోడ్డు వేయాల, మీరు మాత్రం రెండు దినులు ఓట్లు ఆయనకే వేస్తారు.
లేదు ఈసారి కూడా
మన ఎలక్షన్ లో ఇన్నూరు మెజార్టీ కదా వాళ్ళకి, అది కదా వాళ్ళకి ఆరునూరు ఓట్లతో ఇన్నూరు తెలుగుదేశానికి నన్నూరు వైఎస్ఆర్కి వేసినారు కదా. రోడ్డు శాంక్షన్ అయినాక
సార్ ఇంకేం లేదు సార్, మేము అంతా అందరికి వేస్తాం కానీ
నేను దూరం కదా, మా నాయన కాలం నుంచి వస్తా ఉన్నా, పోటీ చేస్తా ఉన్నా, వస్తానే ఉన్నా కదా. మీరేలా నన్ను దూరం చేసుకుంటా ఉండేది? నేను అడిగేది
మేము దూరం
ఎలా?
చేసుకోంలే.
అంటే ఏదో జరిగింది అనుకో, రెండోసారి అంటే జరిగింది అనుకో, ప్రతిసారి నాకు ఎలా అన్యాయం చేస్తారు? నేనేం తప్పు చేస్తాను? అది కదా.
ఇంక తప్పే
ఓట్లు కోసం అడగలా నేను. ఇప్పుడు నాకు రేపు ఓట్లు ఉన్నాయా? లేవు కదా. ఎందుకు ఎందుకు నాకు అన్యాయం చేస్తారు? ఏం తప్పు చేసినాను తెలుసుకుందామని తెల్లారితో వచ్చింది. నేను చాలా దినాల నుంచి వస్తామని ఉండా, ఇప్పుడు కాదు, ఎలక్షన్ అయిన మూడో నుంచి వస్తామని ఉండా. ఎందుకు రాలేదంటే మొత్తం పైన ఈ రోడ్డు మొదలు పెట్టమన్నా. ఈ రోడ్డు మొదలు పెట్టినప్పుడు మొత్తం అన్ని చోట్ల మొదలు పెట్టాలి కదా. మిగతా వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు చాలా మంది ఉండరు. ఏమియా ముద్దేపల్లి ఓట్లు వేయకపోతే నువ్వు రోడ్డు మొదలు పెట్టి ఊరు లేకపోతే నన్ను అడగతారని భయంతో ఉండిపోయినా. అర్థమవుతా ఉందా? ఇంకా చాలా వేసిండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంకా రోడ్లు మొదలు పెట్టలా. ముద్దేపల్లి మొదలు పెట్టినా. ఈడొచ్చి నేను ముద్దేపల్లికి ఎలక్షన్ అయిపోతానే ఊర్లోకి వచ్చి నేను మళ్ళీ రోడ్డు మొదలు పెట్టి వస్తే, నేను వస్తే పని అయితే మొదలవుతుంది, నేను వస్తే అంటే నువ్వు ఓట్లు వేయని వాళ్ళ దగ్గరికి పోతావా, ఓట్లు వేసే వాళ్ళ దగ్గరికి రావా అని అడగతారని భయంతో ఇన్ని దినాలు ఉండే. అర్థమైనా? అడగరా నన్ను?
అడగతారు, అడగకుండా ఉంటారా? అంతా నువ్వే క్షమించుకోవాలా, మేము నీ మీద
నాకేం బాధలే, నాకేం బాధ ఉంది, నాకేం బాధ ఉంది. కనీసం చెప్పేదన్నా ఉంది కదా, అందుకని చెప్పే మాటే చెప్తా ఉండా. ఇంక నాకేమీ మీ మీద కోపం లేదు, బాధ లేదు.
వేసలేదు సార్, నీకేస్తాం.
ఇప్పుడు
నేటి నుంచి ఇక్కడ బాధ లేదు, ఆ టెన్షనే లేదు.
ఊరికి దోవే లేదు.
అబద్ధం నడిచి మాట ఆయన ఎత్తి ఎంత గలాటు చేసమ్మా చైన్ ఇచ్చిన ఆయన ఎవరు గలాటు పడింది? మనం కదా గలాటు పడి రోడ్డు పట్టింది మీ ఊరికి.
అంటే ఈ అంతో ఇంతో ఈ ఊర్లో నాకు వేస్తా ఉండారు. నేనేం ఈ ఊరు గురించి మాట్లాడడంలే, ఇదే పల్లెల గురించి మాట్లాడతా ఉన్నా.
పల్లెలు
మీరు ఉద్దే ఈ యగూరు గురించి నేనేం మాట్లాడలే, అంటే పూర్తిగా వేయలేదని లేదు.
ఈసారి వస్తుంది ఆడ ఆడమా.
ఉన్నిలేమ్మా.
కిందకైందా?
ఇది
నాయకత్వం
నా వచ్చేయండి.
చూడండి అమ్మగారి కెమెరా కల్లా.
దాంట్లో తప్పేమిలే అరిస్తే అప్పుడు అందరూ ఆడవాళ్ళంతా నా మీదకి వచ్చింది కదా గలాట. మీ రోడ్డు వేసిందే మీకోసం రోడ్డు గుర్తుపెట్టుకో. దీనికి వేయకుండా రోడ్డే రాదు. వాడు కూడా బుద్ధి లేనివాడు చెప్పినాడు.
చేస్తా ఉండు, మీటింగ్లో ఉన్నా.
దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని కంప్లీట్ చేసేది.
సరేనా. అమరాన్ వచ్చినాడు, ఊర్లోకి
రోడ్డు లేకుండా లేదు లేదు. మా ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి రెండు నెలలు రెండు నెలలు అవుతా ఉంది.
అమరాన్ వచ్చినాడు మా
ఏ ఆడి దాకా వచ్చేలా ఇప్పుడు ఇటు ఆడినాక వీటికి రావాలన్నా ఒడ్డూరులేకే పోవాలి. మెయిన్ కావాల్సింది ఈ ముద్దేపల్లికి ఒడ్డూరులేకే మెయిన్. పుట్టకు మళ్ళీ వేసుకుందాము, ఊరు ఊర్లోకి వేయలేదు. పుట్టకు మళ్ళీ వేసుకుందాంలే. ఇటు నుంచి పోదాం, ఈజీఎస్లోనే దాంట్లో దాంట్లో వేసుకుందాం. ముందు మీ ఊర్లో నుంచి చిన్న బయట పోయేదానికి కావాలి కదా. ఇది ఒకసారి ఫోన్ దూరంగా ఉన్నారా?
ఫోటో తీసాను.
వేరే
రెండు నిమిషాలు మాట్లాడేస్తాను మరి.
ఉందా?
పగిలమ్మా, నువ్వు పక్కకు రా.
ఇప్పుడు ముద్దేపల్లి రోడ్డు మనకు వేస్తున్నాం కదా, అది యాక్చువల్గా ఎగువ ముద్దేపల్లికి మనం శాంక్షన్ చేసింది. మధ్యలో ఎందుకు ఆపేసి ఎగువ ముద్దేపల్లిను ఒడ్డూరుకు లేకుండా వేస్తూ ఉండరు? శాంక్షనే ముద్దేపల్లిలు అంటే ఎగువ ముద్దేపల్లికే మనం, నేనే కదా పెట్టించిన శాంక్షన్. మరి దీనికి ఎందుకు వేయట్లేదు అంటున్నా. అవును,
అది యాక్చువల్గా ఆ రోజు ఎస్సీ గారు వెళ్ళినప్పుడు ఏమైందంటే రోడ్డు కొంచెము సెంటర్లో అది కొంచెం నేను చెప్పి మాట్లాడి వాళ్ళు వెళ్తాం సార్, వేయిస్తాం సార్.
ఇప్పుడు సెంటర్లో ఉంటుంది, విడితే ఎంత వస్తే అంత వేసేసే ఇబ్బంది లేదు. ఆ ఊర్లో విడత కోసము ఈ ఊరికి మనం పెట్టిందే ఈ ఊరు కోసరం రోడ్డు అది. అదిను ఒడ్డూరు వస్తుంది, రెండింటికి కనెక్ట్ చేసేయండి. ఒడ్డూరు కూడా పక్కనే ఉంది, ఇంకొక అది ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. అది కూడా రెండింటికి ఇమీడియట్గా స్టార్ట్ చేసేసేయమనండి దాంతోపాటు. ఓకే, పెట్టిందే మీకు తొలితో వీటి నుంచి వేయమన్నా వాడు ఆడికాక నిలిపేసి ఇదేందో వెడల్పు తక్కువ వస్తా ఉంది నా ఊర్లో ఏందో.
అట్లనే రేకులు ఆ రేకులు ఉన్నాయి.
అవేమన్నట్టు సరి చేయండి అన్న.
రేకులు అడ్డమైతే తీస్తారు,
తీసేస్తారు సార్,
రేకులు అడ్డమైతే తీస్తారు, తీయకపోతే వాళ్ళే తీస్తారులే. ఇంకేమ్మా చెప్పండి.
అదే మేము వచ్చేది, ఇంకేం లేదు.
ఏమి లేదు, అయిపోయి చెప్పేసి కదా.
అయిపోయి కదా, నేను అది చెప్తే కదా
అయిపోతే చాలు మాకు.
వచ్చేది ఏమిలే. కాకపోతే ఊరికేనే నా మీద ఇస్త్రీ ఐదేళ్ళు నేను ఉంటున్నా.
ఇది రాయలు పెట్టిన ముందు
కాదు కాదు తల్లి కాదు, ఇప్పుడు చేసిన రోడ్డు కాదు ఇది. నేను ఇంతకు ముందు మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ చేసి చెప్తే ఆ రోజు అందరికీ చెప్తే మీరు నమ్మలా, మీరెవరు నమ్మలా.
అయ్యో నమ్మలా నిజమే.
నమ్మని దానికే లెక్క సరిగా రాలా, నమ్మని దానికే కదా లెక్క. ఎప్పుడు ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు దానికి కమ్యూనిటీ హాల్ చేయిస్తే, ఏది ఇదే శాంక్షన్ గుడికి చేయిస్తే, అది ఐదేండ్లు మళ్ళా గవర్నమెంట్ బాయ. కనీసము ఓట్లు కూడా ఇప్పుడు అట్లే వేస్తారు, అందరూ ఒకసారి ఒక పక్కనే ఓట్లు వేస్తారు. వాళ్ళ దగ్గరన్నా పని చేయించిండాలి మీరు, అది పని చేయించుకోవాలా. రోడ్డు నేనే శాంక్షన్ చేస్తే ఐదేండ్లు వాళ్ళే ఉండ్రి, రోడ్డు పని చేసుకోనండి. మిగతా చోటంతా చేసిరు కదా, వేలూరు కూడా రోడ్డు వేసుకోవాలా? అది నేనేసింది రోడ్డు, నేనే శాంక్షన్ చేసిన రోడ్డే కదా ఏళ్ళూరుకే. వాళ్ళ ఊరికి మాత్రం రోడ్డు వేసుకొని ముద్దేపల్లికి ఎలా రోడ్డు? అదే శాంక్షనే కదా రెండు, ఇదే శాంక్షన్ అదే అదే శాంక్షన్ రెండు ఒకటే కదా, అది చేయలే.
దాంట్లో వచ్చింది
అట్లనేమన్నా నాకు చేస్తారంటే నాకు పక్కు రోడ్డు, నాకు పర్మనెంట్గా నాకు మీరు అన్యాయమే చేస్తూ ఉంటే ఎట్లా?
అదే ఒకటి ఏమో పెళ్ళి ఇప్పుడు ఊర్లో.
ఏమి చేసేలేదు వెనక.
కరెంట్ ఇచ్చింది మనమే, ఇండ్లు ఇచ్చింది మనమే, రోడ్డు వేసింది మనమే,
కాదమ్మా, మీ చిన్నోళ్ళు తెలీదు. వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు మీ ఊర్లో కరెంట్ లేదు. అన్నే వచ్చి టెంకాయ కొట్టాడు, కరెంట్ ఇచ్చి బోర్డు కూడా అట్లే ఉంది చూడమన్నాడు పోల్.
పెద్ద ఆయన కరెంట్ ఇచ్చింది మాకు.
కాదు కాదు, నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడేమి నేను మీతో కొట్లాడేదానికి రాలా. నేనేం తప్పు చేసినా పక్కు రోడ్డు నన్ను ఎందుకు మీరు దూరంగా పెడతారా? బస్కరా నేనే వచ్చింది కదా,
నీ కీర్తుల్లో రోడ్డు వేసినావు, బస్సు వేయించు, గుడికాడికి రోడ్డు వేయించు,
గుడికాడికి వేయాలి రోడ్డు వేపిద్దాం.
గుడికాడికి రోడ్డు బస్సు.
ఆ పొద్దు చెప్పేసి పోతుంది కదా.
ఈ అప్పని పదరా అన్నతో మాట్లాడాలంటే ఈ అప్ప ఇప్పుడు కాదు ఉండు, ఇప్పుడు కాదు ఉండు.
ఎందుకు నేనే వస్తానని చెప్తే కదా ఊర్లోకి అందరూ వస్తానంటే నేను ఇప్పుడైతే తెల్లారితో అందరూ ఉంటారు కదా ఊర్లో.
కొంచెం ఇట్లా.
గుడికాడికి వచ్చినప్పుడు ఎవరు అందరూ ఉండరు. నేను వచ్చినప్పుడు అంతా పది ఇరవై మంది కంటే
ఈ రెండు పనులు చేసిస్తే, ఈ రెండు పనులు గుడికాడికి రోడ్డు బస్సు.
ఆ ఊర్లోకి ఇప్పుడు వేసేయమన్నా, ఊర్లోకి
ఆ,
ఎగూరు ఒడ్డూరు అయిపోతాయి చెప్పేసినాడు.
ఎగూరులోకి ఒడ్డూరుకు రెండు చేసి చేసేయమన్నా, మళ్ళీ ఇంకొక స్టెప్ గుడికాడికి పోదాంలే.
గుడికాడికి మళ్ళీ పోదామంటాడు.
ఇంకోసారి గుడికాడికి
అంతా ఒకే పెద్ద ఉంటే జరుగుతుందా? ఏడ జరుగుతుంది? ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇది ఏడ ఐదేళ్ళకి ముందు చేసింది నేను. ఆ పొద్దు నేను చెప్పినా నమ్మలా, అందరూ కాగితాలు చూపించినా నమ్మలా. కాగితాలు చూపిస్తే కూడా జీవాలు కూడా చూపిస్తుంది కదా. ఆ గుడికాడ ఇరవై ఐదు లక్షలు కమ్యూనిటీ హాల్ కూడా చేసిన, అది ఐదేండ్లు పని చేయలే. అయినా ఏం చేయకపోయినా వాళ్ళు కోట్లు వేస్తారు, చేసేవాళ్ళకి నాకేరాలా?
అదే
అదే కదా ప్రాబ్లం. ఈ ఊర్లో ఈ ఊర్లో ఒకటొకటి ఈ ఈ ఊర్లో కరెంటు మన ఆయన ఇచ్చా,
ఉండు, ఆడు చెప్తాను ఉండండి.
ఇచ్చా,
ఇండ్లు ఇచ్చా. ఈ రోడ్లు అయినప్పుడు కొట్లాడి గలాట పడి రోడ్డే లేదు వచ్చేదానికి.
అవును, లేని లేదు.
రోడ్డు ఫార్మేషన్ చేసింది అప్పుడు చేయిస్తుంది, నీళ్ళు ఇస్తుంది, అన్నీ చేస్తుంది. అన్నీ చేసినా సరే ఒకసారి వేయలేదు ఇంకోసారి వేస్తారంటే ఈ ఒకసారి కూడా మీరు ఓట్లు వేయకుండా ఉంటే ఎట్లా నాకు?
అందుకే ఈసారి బుద్ధి వచ్చింది.
అందుకే సార్ ఇప్పుడు వేస్తున్నారు కదా, ఇది కంపల్సరీ వేస్తారు లేదు సార్.
మొన్న కూడా వేయలేదు కదా తల్లి.
ఇంకోసారి వేయలేదు రోడ్డు గురించినే వేయింది
మొన్న దేశమంతా గాలి చేస్తే
కాదు, రోడ్డు గురించి వేయలే, ఇంకేస్తారు కదా.
కాదు కాదు, నేను చెప్పాలా?
ఈడ నిన్ను కాదు.
నేను తప్పేముంది నేను అడిగేదాంట్లో?
అంతేలే,
ఎందుకు నేనేం తప్పు చేసినా? అందులో నేను దూరమోడు కాదు, అంతా మా ఊరికి బంధువులే, ఏరపల్లెల్లో లేదా మారపల్లెల్లో ఆడ ఈడ ఇచ్చితే ఇవిడలే ఉన్నాయి.
దగ్గరే.
ఏమి నేను నాతో ఏం మీకు ఇబ్బంది అని అడుగుతా ఉన్నా. ఈ ఊరు వాళ్ళకి ఏం నాతో ఇబ్బంది? మా నాయనే మా నాయన ఏమైనా తప్పు చేసి లేదు, నేనేమన్నా తప్పు చేసినానా? మీ దాలు మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగించినానా? ఏమీ లేదే, పక్కు రోడ్డు కదా నేను.
మనుషులు మీరు మారలేదే నాన్న బాధపడతా ఉండేది.
కాదు, ఇప్పుడు నలభై ఏళ్ళుగా నలభై ఐదు యాభై ఏళ్ళుగా వస్తా ఉండమ్మా. కాదమ్మా, కాదు కాదు, రోడ్డు వదిలేయమ్మా, రోడ్డు నేను నేను రోడ్డు వదిలేయి. నేను చెప్పేది ఓడినే గెలిచినా వస్తానే ఉన్నాం కదా మా నాయన కాలం నుంచి. మీకు ఓడిపోయినోడు మళ్ళీ తిరిగి వస్తా ఉన్నాడా ఇప్పుడు పదహైదేళ్ళుగా? వస్తాడు, రెండు దినాలు చూసుకోడు, చూసుకుంటారు, వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీధర్ రెడ్డికి కూడా వేసేస్తారు, అప్పుడు కూడా నన్ను ఇంటికి పంపిస్తారు. ఆ శ్రీధర్ రెడ్డే లేడు ఇప్పుడు.
బెంగళూరు
ఇప్పుడు నేను మీకు ఇసిపెట్టి పోలేదు కదా, నన్నేలా ఇంట్లో నన్ను దూరంగా చూసేది మీరు?
మారండా మనుషులు మారండా అని చెప్తా ఉన్నాడు అన్న.
నేనేం తప్పు చేసినాను?
అందరూ చెప్పండి మారుతాము అని.
ఎప్పుడు నేను నా జీవితంలో మా నాయన కానీ మేము కానీ మీకు ఇబ్బంది కలిగించలేదే. ఏమన్నా ఉంటే సహాయం చేసింటాం అంతేగాని ఎక్కడా మీకు తప్పు చేయలేదే. ఏమి చేయకపోయినా నాకేయాల, ఏమి చేయకపోయినా నాకేయాల.
ఆ, ఆ.
మనిషిగా అన్నా నన్ను చూడాలి, మీరు మనిషిగా కూడా నన్ను చూడకపోతే బాధ కదా.